మనమంటే ఏమిటో తెలుసుకున్నా మనుషులము అని. ఏం చేస్తే మనుషులు అవుతామో తెలుసుకున్నాం మనం. ఆలోచనని ఆచరణలోకి తెచ్చుట, ఆ ఆచరణ ద్వారా సమాజాన్ని కుట్టుట, అనేక వర్గాలుగా చీలి ఉండేటటువంటి ఒక సమాజాన్ని ఒక స్నేహభావంతో ప్రేమ భావంతో ఒక చోటికి తేగలిగేటట్లుగా మనిషి తన ఆచరణని ఆయా వ్యక్తులతోటి సాగించే ప్రవృత్తిని సాగించగలిగితే అది మానవ జీవితపు కర్తవ్యం అవుతుంది అని మనం చెప్పుకున్నాం. ఎలా అవుతాం మనం, దాన్ని ఎలా సాధించగలుగుతాము, ఇది కూడా మనకి తెలియాలి కదా. ఆశయాలుంటాయి, ఆశలుంటాయి, కానీ మన ఆశలనన్నింటినీ మనం పొందడానికి వీలుండదు. ఆశయాల కోసం కృషి చేస్తే వాటిని సాధించే అవకాశం మనకి ఏర్పడవచ్చు. మన ఆశయాలన్నింటినీ కూడా సాధించాలంటే మనం ఏం చేస్తే అవుతాము? దీనికి వేదాలు ఒక సమాధానం చెప్పాయి. నువ్వెప్పుడూ కూడా చేసేటటువంటి పనిని సాధించగలిగిన వాడివి కావాలా? అలా కావాలి అనంటే దానిని నీకు అందుకోగలిగే అవకాశాన్నిచ్చే మహనీయుల యొక్క మార్గదర్శనం కావాలి సుమా. ఏది తెలియాలన్నా మనకి వెనకాతల ఒక గైడెన్స్ కావాలి, ఒక నేతృత్వం కావాలి, ఒక మార్గదర్శనం కావాలి, మనల్ని నడిపించేటటువంటి వ్యక్తి కావాలి. ఆ నడిపించేటటువంటి వ్యక్తులు రకరకాలుగా ఉంటారు. మన నాయకుడు అంటాం మనం, లేదా నేతలు అంటాం, లేదా ఆచార్యుడు అంటాం మనం. జీవితంలో నడిపేవారు కొందరు ఉంటారు. చిన్నప్పుడు మనకి మాటలు నేర్పి, నడక నేర్పి మనందరినీ కూడా ఒక వ్యక్తిగా సమాజంలోకి చూపించగలిగినది అమ్మ. మనకి జన్మనిచ్చి మనకి మాటలు నేర్పింది, ప్రాణం పోసింది, హితాన్ని చెప్పి మనకి మంచి చెడుగుల్ని గరుపుతాడు మన తండ్రి.
వీరిద్దరూ మనకి చేసేటువంటి ఉపకారం ఈ శరీరాన్ని జాగ్రత్తగా వాడుకోవడం ఎట్లా, ఇది మనకి నేర్పిస్తారు. అయితే శరీరం ఒక్కటే కాదు కదా మనం అంటే, ఈ శరీరంలో మనం ఉన్నాం, మనకు ఒక జ్ఞానం కూడా ఉంది, తెలివి ఉంది మనకందరికీ. ఏదో తెలుసుకోగలుగుతున్నాం, తెలుసుకున్న దాన్ని స్మరించగలుగుతున్నాం. కొన్ని కొన్నిటిని మరిచిపోవాలి అని అనుకుని ప్రక్కకి పెట్టేస్తాం, కొన్నిటిని మరవకూడదని స్థిరంగా లోపలుండేటట్టు మనం చేసుకుంటాం. కొత్తవి తెలుసుకోవడం, ఉన్న వాటిని స్మరించగలగడం, స్మరించిన దానిని కొన్నిటిని ఆచరించడం, కొన్నిటిని తీసి ప్రక్కకి జరపడము, ఇది జీవితంలో మనం జ్ఞానంతో చేస్తున్నాం. ఈ జ్ఞానాన్ని మనకి సవ్యంగా వాడుకోగలిగే యోగ్యతని ప్రసాదించేటటువంటి వ్యక్తిని కూడా మనం తండ్రి అని అంటాము. ఈ తండ్రినే ఆచార్యుడు అని మనం అంటాము. ఆచార్యుడంటే మనకి జ్ఞాన జన్మని ప్రసాదించువాడు. ఇది కూడా ఒక జన్మే, కానీ ఈ జన్మ భౌతికమైనటువంటి జన్మ అంటాం దీన్ని. ఎందుకంటే ఇది భూతాలతోటి ఏర్పడ్డ శరీరం కదా మనందరి దీన్ని. ఏమిటి స్వామి భూతాలు ఏమిటో అంటున్నారు అనేది భయపడాల్సిన అవసరం లేదు. భూతాలు అని అంటే మనం ఉండే మట్టి, దానికి ఒక భూతమని పేరు, నీటికి ఒక భూతమని పేరు, వేడికి ఒక భూతమని పేరు, గాలికి ఒక భూతమని పేరు. మనం ఆడే మాటలని వినటానికి అవకాశం కలిగించే ఆకాశానికి కూడా ఒక భూతం అనే పేరు. పంచభూతాలు అంటూ ఉంటారు కదా, పంచభూతాలంటే భయం వేయదు. ఉత్తభూతం అనగానే అమ్మో ఇదేదో దెయ్యం కాబోలని అనిపిస్తుంది.